Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాల్ని ఎటువంటి మౌల్స్ లేకుండా ఈజీ ప్రాసెస్లోనే చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు నా ఛానల్ని లైక్ చేయడం వల్ల నన్ను మరికొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. అందుకే ప్లీజ్ సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగానే ఒక ప్యాన్ తీసుకున్నాను, కొంచెం దలసరిగా ఉండాలి. ఆ ప్యాన్ తీసుకొని అందులోని వన్ స్పూన్ వరకు నెయ్యినైతే తీసుకుంటున్నాను. మనం ముందుగానే కొబ్బరి లోపల స్టఫింగ్ కోసం కొబ్బరి లౌజుని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం అయితే వన్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోని వన్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుముని తీసుకుంటున్నాను. అది ఈ నెయ్యిలోని మంచి వాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదు, కొంచెం కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే హాఫ్ కప్పు వరకు బెల్లం అనేది వేసుకోవాలి. ఈ కొబ్బరి బెల్లం మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని అందులోని ఒక పావు కప్పు వరకు మిల్క్ వేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ వరకు మిల్క్ వేసుకొని మనకి కొబ్బరి ఉండ అనేది ఎలా చేసుకుంటాం ఇంట్లోని, కొంచెం కొబ్బరి లోని బెల్లం అంతా కరిగి పాకం వచ్చేంత వరకు చేసుకుంటాం కదా. సో సో సేమ్ ప్రాసెస్ అండి, కొబ్బరి ఉండలు చేసుకోవాలి లోపల స్టఫింగ్ కోసం. మనం ఈ ముందుగానే ప్రిపేర్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఆ రోజుకి అప్పటికప్పటికైనా చేసుకోవచ్చు అనమాట. సో కొబ్బరి లౌజ్ అని అంటారు కొంతమంది, కొబ్బరి ఉండ అని కొంతమంది అంటారు. సో మీ ఏరియాని బట్టి ఎలా పిలుచుకుంటారో అలా అనమాట. సో నేనైతే కొబ్బరి ఉండనే పిలుస్తాను. ఇలా కొబ్బరి స్టఫింగ్ కోసం కొబ్బరి దాంతో చేసుకుని కొబ్బరి ఉండ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇది పూర్తిగా చల్లారి చల్లారిన తర్వాత లోపు మనం పైన ఉండే కోవానైతే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పైన ఉండే కోవాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగానే ఒక దల్సరికి ప్యాన్ ఒకటి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులోనే వన్ స్పూన్ వరకు నెయ్యినైతే తీసుకోవాలి. వన్ స్పూన్ నెయ్యి వేసి అది కొంచెం కరిగిన తర్వాత హాఫ్ కప్పు వరకు బాయిల్డ్ మిల్క్ని అయితే వేసుకోవాలి. పచ్చిపాలు అనేది వేసుకోకూడదండి, బాయిల్డ్ మిల్కే వేసుకోవాలి. వన్ నేనైతే హాఫ్ కప్ మిల్క్ వేసుకున్నాను. ఇందులోని వన్ హాఫ్ కప్కి వన్ కప్ వరకు మిల్క్ పౌడర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏ కంపెనీ మిల్క్ పౌడర్ ఉన్నా పర్వాలేదండి. వన్ కప్ వరకు మిల్క్ పౌడర్ అనేది వేసుకోవాలి. వన్ కప్ మిల్క్ పౌడర్ వేసిన తర్వాత హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ షుగర్ పౌడరే యూస్ చేయాలండి, షుగర్ డైరెక్ట్గా వేసుకోకూడదు. ఎందుకంటే షుగర్ కరిగేటప్పటికి కొంచెం పాకంలాగా వచ్చేస్తుంది కదా, సో టైం పడుతుంది. సో మనకి క్విక్గా కావాలి, వినాయక చవితి రోజు తొందరగా చేసేయాలి, స్వామివారికి నైవేద్యం పెట్టాలి అనుకున్న వాళ్ళు తొందరగా మనకి ప్రాసెస్ అవ్వాలి కాబట్టి మనం ఏదైనా పౌడర్ రూపంలో తీసుకుంటే చాలా తొందరగా అవుతుందన్నమాట. సో ఈ మూడు బాగా మిక్స్ అయ్యి ప్యాన్కి విడిపోయేంత వరకు బాగా కలుపుతూ ఉండాలన్నమాట. సో ఎక్కడా స్టవ్ ఆఫ్ చే మీ దగ్గర లేకుండా మనం అలా కలుపుతూ ఉంటే అడుగట్టకుండా మంచి కలర్లోకి వస్తుంది కోవా అనేది. సో ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ కోవా అనేది రెడీ అయిపోయిందండి. మంచి కలర్ వచ్చింది కదా. ఈ కోవాని కొంచెం చల్లారినిచ్చిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని మనం కోవాని మంచిగా నీట్ చేసుకోవాలి. ఈ నీట్ చేసుకోవడం ఎందుకు అంటే మనం మౌల్డ్లో పెట్టిన మోదక మౌల్డ్స్ ఉంటాయి కదా, ఆ మౌల్డ్లో పెట్టినా లేదు అంటే మనం చేత్తోనైనా చేసుకుంటాం కాబట్టి సో ఎంత బాగా నీట్ చేసుకుంటే మనకి మోదకం అనేది అంత నీట్గా ఫినిషింగ్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. సో అందుకని మనకి కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని కోవాన్ అనేది మంచిగా నీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మోదకాలని మౌల్డ్ లేకపోయినా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తానమాట. సో దీనికోసం కొబ్బరి మౌ కొబ్బరి ఉండలు రెడీ అయిపోయింది స్టఫింగ్ కోసం, అలాగే బయటనున్న కోవా కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మౌల్డ్ లేకపోయినా సరే మోదకాలు అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఇలా కోవాని ముందుగానే చిన్న సైజు ఉండగా తీసుకొని దాన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే కోవాను కొద్దిగా స్ప్రెడ్ చేసిన తర్వాత లోపల స్టఫింగ్ కోసం ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ఉండని ఒక రౌండ్ బౌల్లా చేసుకొని మధ్య కోవాకి సెంటర్లో పెట్టుకొని మొత్తం క్లోజ్ చేసుకొని రౌండ్ బాల్ లాగా మనం ఒత్తుకోవాలన్నమాట. సో మనం మోదక్ అనేది ఏ షేప్లో ఉంటుందో మనకి కొద్దిగా ఐడియా ఉంటుంది కాబట్టి ఆ షేప్కి మనం తెచ్చుకోవాలి. సో పైన కొద్దిగా పొట్లంలాగా ఉంటుంది, అలాగే చుట్టూ కూడా ఒక బౌల్ బాల్ లాగా ఉంటుంది కదా, సేమ్ అలాగే మనం ఒత్తుకొని మన దగ్గర నైఫ్ ఉంటే నైఫ్, లేకపోతే ఒక స్పూను చివరితో పట్టుకొని ఆ మోదక్కి ఉండే సైడ్ లైన్స్లా ఉంటాయి కదా, ఆ లైన్స్ అనేది మనం ఇచ్చుకోవాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే ఈ మోదకి చుట్టూ ఈ బాల్ చుట్టూ ఇలా లైన్స్ అనేవి ఇచ్చుకుంటే మనకి మోదకాలు అనేవి రెడీ అయిపోతాయి. సేమ్ మనం మనం మౌల్స్లో ఎలా చేసుకుంటే ప్రిపేర్ అవుతుందో అలాగే మౌ మోదక అనేది ప్రిపేర్ అయిపోయిందండి. సో చూసారు కదా, ఈజీగా తొందరగా చేసుకునే మోదకాలు అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో పెట్టుకొని మిగతావన్నీ కూడా ఈ కోవాని ఈ మధ్యలో స్టఫింగ్ పెట్టి ఈ కోవాని మొత్తం అన్నీ ఇలాగే మోదకాలన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. సో ఈ వినాయక చవితికి తప్పకుండా మీరు కూడా ఇలాగే ఇంతే ఈజీగా చేసుకొని ఆ స్వామివారికి ప్రసాదం కింద పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్న వాళ్ళు వాళ్ళని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేయండి. ఆన్ చేస్తే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్లోకి వస్తుందన్నమాట. సో చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారండి. కాకపోతే వాళ్ళు బెల్ ఐకాన్ని క్లిక్ చేయట్లం లేదు. సో అందుకనే వాళ్ళకి నోటిఫికేషన్ అనేది రావట్లేదండి. సో ప్లీజ్ ఆ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, మీకు ప్రతి ఒక్క వీడియో కూడా వస్తుందన్నమాట. సో మోదకాలన్నీ ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మనకి స్వీట్ షాప్లోని గోల్డెన్ పేపర్ అనేది ఉంటుందండి, అది తినే పేపరేనమాట. అది కొంచెం డెకరేషన్గా ఇలా అంటించుకోవచ్చు. మా దగ్గర లేదు అంటే అది స్కిప్ చేయొచ్చు అనమాట. నేను ఎక్కువ కేక్స్ అవి తయారు చేస్తూ ఉంటాను కాబట్టి దా సో నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. సో ఇలా కొద్దిగా డెకరేషన్ చేసేసాను అనమాట. సో అంతేనండి, చాలా ఈజీగా చాలా తొందరగా చేసుకుని వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు అనేది రెడీ అయిపోయిందండి. ఎటువంటి మౌల్స్ లేకపోయినా ఇలా ఈజీగా మనం మోదకం అనేది ప్రిపేర్ చేసుకొని ఈ వినాయక చవితికి ఎక్కువగా హడావిడి పడిపోకుండా ఈ ప్రసాదాన్ని మీరు కూడా ఈజీ ప్రాసెస్లోనే చేసుకొని నైవేద్యం కింద పెట్టుకోవచ్చండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.